నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, ఈ డిసెంబర్ మంత్ లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మనకి కర్కాటక రాశి వారికి డిసెంబర్ మంత్ చూసుకుంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ధనుర్మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి సూర్యుడు పదిహేనో తారీఖున డిసెంబర్ ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతుందని ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ఆ యొక్క ఇంపాక్ట్ తోటి బుధుడు మనకి తిరోగమనంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. తర్వాత శుక్రుడు డిసెంబర్ సెకండ్ నుంచి మకర రాశిలోకి ఎంటర్ అయ్యారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యారు అనమాట. ఈ నాలుగు యొక్క గ్రహాల స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మానసికంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. శత్రువుల బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. భార్య పుత్రులతోటి కలహము, టోటల్గా విపత్తు. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుని యొక్క సంచారం తాను అనుకూలంగా లేదు. అయితే ఫిఫ్టీన్త్ నుంచి ధనుర్మాసంలో స్టార్ట్ అవ్వటంతో శత్రువుల పైన వీళ్ళకి ఒక పై చేయిగా ఉంటుంది. కానీ శత్రు బాధ ఉంటుంది, కానీ శత్రువులతో మాత్రం పై చేయిగా ఉంటుంది. భార్య పుత్రులతోటి గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ స్త్రీల ద్వారా ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుందనేసి మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ టైంలో సూర్యుని ఎట్టుబడి మనం కనుక చూసుకోగలిగితే సూర్యుడు వీళ్ళకి ఎలాంటి ఒక మంచి పొజిషన్లో ఉన్నారని మనం చెప్పుకోవాలండి. ఏ ప్రకారం కనుకంటే మనకి సూర్యుడు లోహమూర్తిగా ఎంటర్ అవటం వల్ల, ఆరో ఇంట్లో ఉండటం వల్ల అనుకున్న పనులన్నీ అనుకూలంగా చేయటము, తర్వాత చక్కగా హెల్త్ విషయంలో చాలా బాగా ఉండటము, ఆ తర్వాత శరీరానికి సంతోషంగా సుఖంగా ఉండటము, తర్వాత వస్త్రదానికి సంబంధించి ధనానికి సంబంధించిన అన్ని విషయాలు లాభంగా ఉండి అన్ని విషయాలు కష్టాలన్నీ పోగొట్టుకొని మనసులో చాలా ధైర్యంగా కార్యాన్ని విజయం సాధించుకునే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. అయితే ఇదే సూర్యుడు వచ్చి వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ మధ్య ఈ రవి వల్ల వీళ్ళకి ఏమవుతుందంటేనండి కొంచెము హెల్త్ రిలే ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ టైంలో వీళ్ళకి కొంచెం ధనం ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంది. ఆ ఖర్చు కూడాను కొంచెము ప్రొఫెషన్ రిలేటెడ్, తర్వాత బంధువులు రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్ విషయాలు ఎక్కువగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని కొంచెం గమనించుకొని హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. అయితే కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్ను చూడటం వల్ల ఈ రెండు స్థానాలు అంత కొంచెం అనుకూలమైన స్థానాలు కాదని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ టైంలో వీళ్ళకి శరీరానికి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత భార్యతోటి బంధువులతోటి వైరం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కనపడని బాధలని వీళ్ళని ఇబ్బంది పెడతాడు. వాటిని ఏమంటారు, యక్ష రాక్షస పీడలు అంటారు అన్నమాట. ఈ యక్ష రాక్షస పీడల వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అధికారులతోటి కొంచెం మాట పట్టింపులు, వివాదాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. డ్రైవ్ ఏదైనా వాహనం నడిపేటప్పుడు లేదంటే ఎక్కడ ఉండేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఉండడం చాలా అవసరం. అదేవిధంగా వీళ్ళకి కుజుడు నాలుగో ఇంట్లో కూడా చూడటం వల్ల కొంచెము బంధువుల వల్ల, తర్వాత చిరాకులు, తర్వాత మిత్రులతో ఏదైనా కనుక స్నేహం చేస్తే వాళ్ళ ద్వారా మీకు కొంచెం మిత్ర ద్రోహం ఉందని చెప్పుకోవాలన్నమాట. స్థాన భ్రంశం కూడా చూపిస్తుంది. అది ఇదే మార్స్ వీళ్ళకి ఎయిత్ హౌస్ చూడటం వల్ల కూడా అంత అది కూడా అనుకూలంగా కాదు. ఓవరాల్గా కుజుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేకపోవడంతో ఏమవుతుందంటే దేశాంతరాల్లో ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ ఉన్న ప్లేస్ నుంచి కొంచెం వేరే ప్లేస్ వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం దగ్గు లాంటి విషయాలు, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అప్పులు వాళ్ళ వల్ల అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ధనం రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు కుజుడు. ఈ రాశికి ఇంకొక బాగా కలిసి వచ్చే బాగా ఉపయోగపడే గ్రహం ఎవరంటే శుక్రుడు అని మనం చెప్పుకోవాలన్నమాట.
అంశం.
శుక్రుడు వీళ్ళకి చాలా చక్కని యోగ్యతనిస్తాడని చెప్పుకోవాలి. శుక్రుడు సెకండ్ డిసెంబర్ నుంచే వాళ్ళకి రజతమూర్తిగా ఉండటం వల్ల ఏమవుతుందంటే సప్తమ ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి కొన్ని విషయాల్లో పర్టికులర్గా కొంచెం కోపపడటము, జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఎదుర్కోవటము ఇవన్నీ చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీల రిలేటెడ్ విషయాల్లో కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉందని చెప్పాలి. అయితే శుక్రుడు ఫస్ట్ ఇంటిని చూడటం వల్ల ఏమవుతుందంటే ఫిజికల్గా ఇందాక మన కుజుడు కొంచెం ప్రాబ్లమ్స్ పెట్టినా కానీ వీళ్ళకి ధనం రిలేటెడ్ విషయంలో చాలా చక్కగా కలిసి వస్తుంది. మనసులో సౌఖ్యంగా ఉంటుంది. వస్త్రలాభము, సుఖము, తర్వాత విద్య సంబంధించిన విషయాల్లో, ఎడ్యుకేషన్ లెర్నింగ్ పర్పస్ సంబంధించిన విషయాల్లో శుక్రుడు చాలా యోగ్యతనిస్తాడని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి ఈ మంత్ అంతా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందని మనం చెప్పుకోవాలి. కొన్ని విషయాలు ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఆ విషయాలను గమనించుకొని ఈ మంత్ అంతా చక్కగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి.
మరి సురేష్ బాబు గారు, మనం ఈ కర్కాటక రాశి వారిని చూసినట్లయితే గనక ఈ మాసం మొత్తం అందులో ఉన్నటువంటి నక్షత్రాల వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళు ఒక హ్యాపీ న్యూస్ ఏమంటే టయానికి ధనం వస్తుందండి. ఈ మంత్ అంతా ధనానికి సంబంధించి ఎక్కడ ప్రాబ్లమ్స్ ఏముండవు. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక ప్రాబ్లం ఉంది. తర్వాత ఒక టఫ్ అయిన సిచ్యువేషన్లో ఉండి ఎలాంటి డెసిషన్ తీసుకోలేకుండా బంధించబడినట్టు విధంగా ఉండే అవకాశం ఉంది. అది గ్రోత్ లేకుండా ఇబ్బంది పడటం కానివ్వండి, లేదంటే ఏదో ఒక పని ఒక హయ్యర్ అంబిషన్స్తో ఉండి అది డిస్టర్బ్ అవటంతో మీరు ఒక స్తబ్దతకు గురి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ టైంలో మీరు ఒక ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, గురువు లాంటి వ్యక్తిని కనుక కలిసి వాళ్ళతో చర్చించి డెసిషన్ తీసుకుంటే మీకు మంచి ఒక ఏమని చెప్తారంటే ఒక డైరెక్షన్ దొరుకుతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి ఈ టైంలో ఏదైనా కనుక పని చేస్తే ఆ కార్యనాశనం అయిపోయి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండటం ఇంపార్టెంట్. మనకి పుష్యమి నక్షత్రం కనుక చూసుకుంటే పుష్యమి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ధన ప్రాప్తి, ధనం చక్కగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంది. అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ కాంప్లికేషన్ కూడా చూపిస్తుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. అదే మనకు ఆశ్లేష నక్షత్రం నక్షత్రం కనుక చూసుకుంటే వీరికి కూడాను రెండు విషయాలు చాలా బాగుంది. ఒకటి, వీళ్ళకి టయానికి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రెండోది, ఫారిన్ ఎవరైనా కనుక వెళ్ళాలనుకుంటే ఈ టైంలో ఫారిన్ చేసే జర్నీ చేసే అవకాశం ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంది. కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. వీళ్ళకి కూడాను హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదో ఒక విషయంలో అనుకున్న పని కాకుండా బంధించబడినట్లు ఉండేసి స్తబ్దంగా పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి. ఇంకొకటి, ఈ రాశి వాళ్ళకి అష్టమ శని కూడా నడుస్తూ ఉండటంతో బెస్ట్ అడ్వైజ్ ఏమంటే ఆధ్యాత్మికంగా మీరు గనక ఈ టైంని కనుక టైం స్పెండ్ చేసుకోగలిగితే ముందు వచ్చే రోజుల్లో చాలా బాగుంటుందని చెప్పేసి మనం ఆశిద్దామండి.
అలాగే అండి, మరి ఈ కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ మంత్ లో ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది అని చెప్పారు కదండి, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
పర్టికులర్గా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే <clears throat> వీళ్ళు రాహుకేతులకు పూజ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి అనుకునే పని కాకపోవటము, రెండోది అష్టమ శని లాస్ట్ ఆల్మోస్ట్ ఎండ్లో ఉండటంతో డైరెక్షన్ లెస్గా ఉండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వీళ్ళకి బెస్ట్ అడ్వైజ్ అంటే మన్యు పారాయణ చేయించుకున్న, మన్యు పాశుపత హోమం చేయించుకున్న మంచి డైరెక్షన్ దొరుకుతుంది. అంతేకాకుండా కెరీర్లో బాధపడే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే సూర్యునికి సంబంధించి ఉపాసన చేయటం, గాయత్రి మంత్రము, లేదంటే సూర్యునికి సంబంధించి మనకి ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం కానీ ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది అని మనం తెలుసుకోవచ్చండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కొంచెం వీళ్ళు హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండి ఆయుష్య హోమం కనుక చూపించుకోగలిగినా, లేదంటే అమృత పాశుపత హోమాన్ని, లేదంటే జపం కనుక చేయించుకోగలిగినా, లేకుంటే అట్లీస్ట్ మృత్యుంజయ మంత్రాన్ని జపించుకోగలిగినా చాలా బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కనుక ఆ గాయత్రి మాతని కనుక పౌర్ణమి రోజు పూజ పూజిస్తే చాలా బాగుంటుందని మనం తెలుసుకోవచ్చండి.
అలాగే అండి, మరి కర్కాటక రాశికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ డిసెంబర్ మంత్ లో ఎలా ఉండబోతుంది అన్న పూర్తి వివరాలను తెలియజేశారు కదా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరి కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ మంత్ లో ఎలా ఉంటుంది అన్న వివరాలను నక్షత్రాలతో సహా మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక ఏమైనా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సురేష్ బాబు గారితో నేరుగా మాట్లాడవచ్చు. ఇది మరి ఇవాల్టి మన వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మరొక రాశితో మళ్ళీ మీ ముందుంటాం. నమస్తే.